హాయ్ అండి. శ్రీరామచంద్ర కృపాలు భజ మనహరణ భవభయ దారుణం నవకంజలోచన కంజముఖ కరకంజ పదకంజారుణం శ్రీరామ్ శ్రీరామ్. హలో అండి, హలో అండి, హలో అండి. ఈరోజు శ్రీరామనవమి మన భారతదేశంలో అందరూ జరుపుకుంటున్నారు. ఎందుకు అంటే రాముడి మీద అత్యంత ప్రేమ. ఎందుకు ప్రేమ అంటే అది ఆయన ఒక గొప్ప వాల్యూస్ ఇన్స్టిల్ చేశాడనమాట ప్రజలలో. ఆ రోజుల్లోనే వాల్యూస్ అలా ఇన్స్టిల్ చేయటం అందరికీ ఒప్పందం అయ్యే యాక్సెప్టబుల్గా ఉండే ఒక రకమైన ఒక చక్కటి ప్రభుత్వాన్ని పరిపాలించాడు ఆ రోజున. అయితే వాల్యూస్, హ్యూమన్ వాల్యూసే కాకుండా అన్ని రకాలుగాను ఒక గొప్ప ఒక రాజుగా, ఒక ముఖ్యంగా ఒక రాజుగా అంటే ఏంటంటే తర్వాత ఆయన తరాల తర్వాత ఏంటంటే రామరాజ్యం రామరాజ్యం అని ఒక ఎగ్జాంపుల్. అంటే ఏంటంటే మంచి రాజ్యాన్ని రామరాజ్యంలాగా చేశాడు ఆయన అనేలాగా చెప్పుకునేలాగా చేశాడు. సరే, బాగుంది. ఇవాల్టి వరకు కూడాను ఆయన అందుకనే దేవుడు అయిపోయాడు. ఎంతోమంది మనుషులుగా పుడతారు. పుట్టిన తర్వాత వాళ్ళు చేసే పనులు, ఇప్పుడు బుద్ధుడు కావచ్చు, రాముడు కావచ్చు, వీళ్ళందరూ కూడాను ఎందుకు దేవుళ్ళుగా కొలుస్తారు మనుషులు అంటే వాళ్ళు చేసిన మంచి పనులకి. కానీ నిజంగా ఇవాళ రాముడి గురించి నేను ఆలోచిస్తున్నప్పుడు నాకు చాలా చాలా నా మనసులో ఎన్నో రకాలైన ఒక ఆలోచనలు వచ్చినాయి. ఎందుకు రాముణ్ణి ఇంతగా కొలుస్తారు, ఏంటి అసలు అతనిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇదిగో ఇవే, ప్రజలను బాగా చూసుకున్నాడు, అది చేశాడు, ఇది చేశాడు, మంచి రోడ్లు కట్టించాడు, అన్నీ మొక్కలు నాటాడు, ఏవో మొక్కలు నాటించాడు, చాలా పితృవాక్య పరిపాలకుడు, తండ్రి మాట జవదాటలేదు, అది ఇది అని చెప్తారు. ముఖ్యంగా ఓవరాల్గా ఏంటంటే ఆయన ఒక మంచి మనిషి, ఒక మానవత్వం ఉన్న మనిషి. అదే ఈ రోజుల్లో పోనీ రాముణ్ణే అంతగా కొలిచారు, పోనీ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారా అంటే మన కళ్ళెదుట ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని గురించి మనం అసలు ఎప్పుడు కూడాను అంటే నేను కంపేర్ చేస్తున్న రాముడితో కంపేర్ చేస్తున్నాను అని కాదు, మంచి పనులతో కంపేర్ చేస్తున్నా. రాముడు మంచి పని చేశాడు, కొంతమంది చేశాడు. కానీ ఏంటంటే ఆ కొంతమంది మంచి పనులు చేసినప్పుడు ఇవాళ రోజున ఏంటంటే చెప్పు దెబ్బలు తినాల్సి వస్తున్నది, రాళ్లతో కొట్టించుకోవాల్సి వస్తున్నది, తర్వాత కోడి కత్తితో కోడి కత్తి అని ఎగతాళి చేయించుకోవాల్సి వచ్చింది. మంచి పనులు చేసి కూడాను ఏంటంటే వాళ్ళని హత్య చేశాడు, వీళ్ళని హత్య చేశాడు, వాళ్ళకి బాబాయిని హత్య చేశాడు, బాబాయి గొడ్డలు, ఇట్లాంటి మాటలన్నీ అనిపించుకోవాల్సి వచ్చింది. అయితే మరి రాముడు కూడాను, రాముడు మరి ఇన్ని రకాల పనులు ఎక్కడ చేశాడో మరి, ఎందుకంటే ఫ్రీ ఫీజు రీఎంబర్స్మెంట్ లాంటిది, ఆరోగ్యశ్రీ లాంటిది అట్లాంటివి చేసిన దాఖలాలు అయితే నాకైతే కనిపించలేదు రామాయణంలో ఎక్కడన్నా, ఇంకా వేరే పేర్లతో ఏదన్నా ఉన్నాయేమో. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా నేను రామరాజ్యంతోనే పోలుస్తానండి. ఎందుకంటే నేనేదో పిచ్చిగాను ఏదో ఒక వెర్రి వెర్రి అభిమానంతో నేను మాట్లాడటం లేదండి. మనుషులు వాళ్ళని పరిపాలించే విధానము, రూలర్స్ ఎలా ఉండాలి, ముఖ్యమంత్రులు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాల గురించి నేను ఎక్కువ ఆలోచిస్తూ ఉంటా. కాబట్టి నాకు మంచిగా అనిపించిన వాళ్ళల్లో వాళ్ళ గురించి వాళ్ళ మీద నేను ఎక్కువ అభిమానం పెంచుకుంటూ ఉంటా. అట్లాంటి అభిమానం పెంచుకున్న వాళ్ళల్లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నంబర్ 1 అవుతారు, నంబర్ 2 వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, నంబర్ 3 అరవింద్ కేజ్రీవాల్, ఇట్లాంటి కొంతమంది మంచి మంచి వాళ్ళు ఉంటారు. అయితే నవరత్నాలు తీసుకొచ్చి పెట్టాడు ఆయన, ఎంతో గొప్ప పథకం అది. అమ్మఒడి తీసుకొచ్చి పెట్టాడు, అది కూడా ఎంతో మంచి పిల్లలకి భవిష్యత్తుకి, పసిపిల్లల భవిష్యత్తుకి, చదువుకి సంబంధించింది. రైతు భరోసా, అసలు వ్యవసాయానికి సంబంధించిన మనుషులు వాళ్ళకు సంబంధించిన అన్ని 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 వ్యవహారాలు కూడాను, సాధక బాధకాలు అన్నీ కూడాను దానిలో రైతు భరోసా తీసేస్తుంది. ఆరోగ్యశ్రీ అంటే ఏంటంటే మామూలు కామన్ మ్యాన్కి కూడా ఒక మంచి ఖరీదైన ఒక ఒక చాలా కష్టం, ఒక ఒక చాలా ఒక ఒక దిక్కుమాలిన రోగం ఏదన్నా వస్తే ఆ రోగాన్ని బాగు చేయటానికి ఎన్నో లక్షల రూపాయలు ఖరీదవుతుందనుకుంటే వాళ్ళు చేయించలేని పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ అనేదాన్ని తీసుకొచ్చారు. ఫ్రీ ఫీజు రీఎంబర్స్మెంటు, పిల్లల చదువు కోసం వాళ్ళకి సహాయం చేయటం, ఫీజు గురించి. YSR Cheyutha, YSR Aasara, village ward secretariat system, volunteer system, Jagananna Vasathi Deevena, housing for poor. ఈ హౌసింగ్ ఫర్ పూర్లో 30 లక్షలు, దాదాపు 30 లక్షలు పట్టాలు కావచ్చు, ఇల్లు వీటిలో ఇల్లు కూడా చాలా వరకు కొన్ని లక్షల ఇల్లు కూడా పూర్తయినాయి. సరే, తర్వాత other than these all these things 17 government medical colleges, వీటితో పాటు సబ్సిక్వెంట్గా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఎక్కడ ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఉంటాయి. అయితే 5 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను తీసుకురాగలిగాడు. చాలా అంత గొప్ప, అసలు చాలా షార్టెస్ట్ టైంలో అనమాట. అంటే మూడు సంవత్సరాల్లోనే, 2 సంవత్సరాలు కరోనాకి వెళ్ళిపోతే, కరోనాలో వెళ్ళిపోతే 3 సంవత్సరాలు. మరి ఇంత గొప్ప గొప్ప, మరి రాముడి గురించే మనం మాట్లాడుకుంటాం, జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకుంటే లక్ష కోట్ల 1,00,000 కోట్లు తిన్నాడు తిన్నాడు తిన్నాడు, ఏదో తినేసి తినేవాళ్ళు ఎవరు కనిపించరు. అయితే సరే, మా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చేస్తూ 4 పోర్ట్లు, మంచి మంచి చక్కటి సముద్ర తీరము, ఎన్నో వందల ఆల్మోస్ట్ 900 దగ్గర నుంచి 1000 కిలోమీటర్ల పొడవున్న సముద్ర తీరం, దాన్ని ఎలా వాడుకోవాలని ఎవరు కూడాను ఇంతవరకు ఎప్పుడు కూడాను ఎవరు చేయలేని ఒక ప్రయత్నం చేయలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు 4 పోర్ట్లు తయారు చేశారు. అట్లాగే అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడాను వైజాగ్ దగ్గర. తర్వాత ఇంకోటి అంటే ముఖ్యంగా ఉద్దానం కిడ్నీ స్పెషాలిటీ హాస్పిటల్ అదొకటి చాలా గొప్ప గొప్ప చేశాడు ఆయన. 4 పోర్ట్లు పోర్ట్లు, ఒక 10 ఫిషింగ్ హార్బర్స్, ఇంక చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయండి. కానీ ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఈ కలియుగంలో ఎవరన్నా ఇట్లా చేస్తే వాడు నీచుడు, వాడు దుర్మార్గుడు, వాడు దరిద్రుడు, వాడు చండాలుడు, వాడు అసలు వాడిని తరిమి తరిమి కొట్టాలి, వాడిని అసలు చెప్పుతో కొట్టాలి, వాడిని అసలు రాష్ట్రం నుంచి బహిష్కరించాలి, వాడిని మళ్ళీ మాట్లాడితే జర్మనీ పంపించేసేయాలి, అక్కడికి పంపించాలి అంటే. ఎందుకంటే మనం ఉండి ఉండి మనం అన్నీ కూడాను మన జల్సాలు మనం అన్నీ కూడాను కుదరవు కాబట్టి ఇట్లాంటి నాయకులు ఉంటే కనుక అడుగుతారు కదా అట్లాగ. కాబట్టి ఏంటంటే రాముడికి ఎంతగా ఏమాత్రము తీసిపోని జగన్మోహన్ రెడ్డి అంట. ఎందుకంటే ఇవే నాకేదో జగన్మోహన్ రెడ్డి చుట్టం కాదు, అతని కులం వేరు నా కులం వేరు, అతని మతం వేరు నా మతం వేరు, నేను హార్డ్కోరు హిందూని. అయితే ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ఎవరు మంచి ప్రజలకి ఎవరు మంచి పని చేస్తే వాళ్ళనే నేను మెచ్చుకుంటాను తప్ప ఇది. కాబట్టి ఏంటంటే శ్రీరామనవమి గురించి రాముడిని ఎంత మనం తలుచుకుంటాము, ఎందుకంటే అతను కనిపించడంలో ఇవాళ కనుక రాముడు ఉన్నట్టయితే బహుశా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళేమో, అదిగోదిగో అక్కడికి వాళ్ళకి ఇది చేశాడు సుగ్రీవుడికి, వాళ్ళకి అక్కడ రాజుని చేయటానికి వాళ్ళ దగ్గర డబ్బు తిన్నాడు, వీళ్ళ దగ్గర డబ్బు తిన్నాడు, తర్వాత ఇన్కమ్ ట్యాక్సులు అవి ఇవి అన్నీ చాలా. ఇప్పుడు రాముడు బతికున్నట్టయితే అలాగే జరిగేది. కాబట్టి ఏంటంటే ఏదో లేడు కాబట్టి ఏదో ఒక ఫోటోకి దండేసి ఒక ఆయన విగ్రహానికి దండేసి ఒక దండం పెట్టేసి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే మనం వాస్తవాల్ని మర్చిపోయి ఎప్పుడైతే మనం మన కలల ప్రపంచంలో వ్యవహరిస్తామో అది మనం అబద్ధపు జీవితంలోనే బతుకుతున్నాం అని అర్థం. వాస్తవాలకి దగ్గరగా ఉండి మంచి చెడు మన సొంత బుద్ధితో ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే అన్నీ అవగతం అయిపోతాయి అన్నమాట. సో అదండి రాముడు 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 శ్రీరామను మంచి. నేను I respect him a lot. నేను రాముడిని చాలా రెస్పెక్ట్ చేస్తాను, చాలా నాకు భక్తి శ్రద్ధలు అనేవి నాకు ఒక ఆయన భగవంతుడిగా లేడు కానీ ఒక గొప్ప మహారాజుగా మంచి నాకు చాలా గౌరవం ఉంది. కాబట్టి ఏంటంటే ఒక కనీసం ఎవరైనా సరే మనకి మంచి చేసిన వాళ్ళని ఒక్కసారి చంద్రుడికి ఒక నూలు పోగు అంటారు కదా, అట్లాగూ మనం ఏమీ చేయలేం కానీ ఒక చిన్న ఒక thanks మనసులో చెప్పుకుంటే చాలా మనం చెప్పుకోవాలి అవసరం ఉంది. ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు, 2 రూపాయలు కిలో బియ్యం తీసుకొచ్చాడు, మరి ఆయన కూడా గొప్పవాడే కదా.
అదే ఎన్టీ రామారావు అనగానే 2 రూపాయల కిలో గుర్తొస్తుంది. సో వీళ్ళందరికీ కూడా మనం thanks చెప్పాలి. Not only for Rama. ఒక రాముణ్ణి పూజ చేసి రామనవమి చేసుకున్నాం కానీ అయిపోలేదంటాను. మంచి మంచి మన కళ్ళ ఎదుట ఉన్న వాళ్ళని కూడా వాళ్ళకు కూడా thanks చెప్పాలంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.